పాత కక్షల కారణంగా ప్రముఖ న్యాయవాది కుటుంబ సభ్యులు కలిసి దాడి చేసిన ఘటన చిత్తూరు నగరంలో చోటు చేసుకుంది. చిత్తూరు నగరంలోని వన్నియార్ బ్లాక్ రంగనాయకుల వీధిలో నివాసం ఉంటున్న ప్రముఖ న్యాయవాది కర్తవరాయన్ అనే వ్యక్తి ఎదురింట్లో ఉన్న శరవణన్ అనే కుటుంబ సభ్యులకు మధ్య గత కొంతకాలంగా గొడవలు పడ్డారు. దీనిపైన 2 టౌన్ పోలీస్ స్టేషన్లో 2021లో ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో శరవణన్, అతని కుటుంబ సభ్యులైన సంధ్య, సందీప్, సంతోష్ కర్తవరాయన్ కుటుంబ సభ్యులపైన రాడ్డుతో దాడి చేయడంతో 2 టౌన్ పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేయగా పోలీసులు పట్టించుకోకుండా పోవడంతో తనకు న్యాయం చేయాలంటూ నిరసన వ్యక్తం చేశారు.
எத்தனை முறை உதவி கேட்டோம் சார் நாங்க. உதவி பண்ணுங்க, அவங்க ரவுடிஸ் வச்சுக்கிறாங்க, உதவி பண்றோம், அடிக்கிறாங்கன்னு கேட்டிருக்கோம் சார். யாரும் ஹெல்ப் பண்ணலையே சார். அப்பெல்லாம் எங்களுக்கு இப்ப ஹெல்ப் பண்ணுங்க, போங்க, ஹாஸ்பிட்டலுக்கு போறீங்க.
அப்படியே இருக்கு.
రౌడీస్ అంతా ఉన్నారు.
సార్, இந்த பக்கம் திரும்புங்க sir.
Industrial rowdies வராங்க சார் உங்ககிட்ட.
Suit has settled the wall dispute. He came in support of Dhanammal, who filed the suit against me. That suit ended in my favor. But they kept quiet. వాళ్ళు దీర్ఘాయుష్లు నాకు ఎలా దూరిస్తున్నాడు. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ దాన్ని పోతా ఉంటే వాళ్ళు కూడా వాడు, వాళ్ళ భార్య, కొడుకు ఇద్దరు రాడ్డు బ్యాట్లు కొట్టి మిలపాయి పోవడంతో పడిపోయింది. పరిగెత్తి వచ్చినారు. వీళ్ళ పైన క్రిమినల్ కేసు పెండింగ్ ఉండాలి. File of 2 Town Police Station, court ఏది అడిషనల్ కేసు పెండింగ్ ఉండాలి. The meanwhile ఆ పిల్లోడు వచ్చి ఇంట్లో దూరి వాళ్ళ తండ్రి కూడా నన్ను పొడిచినాడు, తన్నాడు ఇక్కడ. దానివల్ల కంప్లైంట్ ఇచ్చినాను. CR crime number 82 of 2021 is pending on the file of the Fourth Additional Magistrate of Chittoor is pending. వాడు వచ్చి ఇప్పుడు బ్యాట్లో, రాడ్లో, కత్తితో పొడిచేసి వచ్చినాడు. మిలపాయి పొరిన పూజ వేసేనాడు. పబ్లిక్ రోడ్లో కొట్టాడు.